Hi friends, welcome back to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ గోధుమ పిండితో క్రిస్పీ కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మైదా వాడకుండా అచ్చం గోధుమ పిండితో చేసినా కూడా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ క్రిస్పీ కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి బదులుగా మైదా పిండి అయినా వేసుకోవచ్చు. పావు కప్పు బొంబాయి రవ్వ, కొద్దిగా ఉప్పు, టూ స్పూన్స్ వేడి వేడి నెయ్యి. రవ్వ నెయ్యి వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. నెయ్యికి బదులుగా వేడి నూనె కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యిని రఫ్ చేసుకుంటూ పిండికి బాగా పట్టించాలి. గోరువెచ్చటి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్దిగా వేసుకొని కలిపాక సరిపోకపోతే ఇంకొన్ని వాటర్ వేసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. చూసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి డ్రై అవ్వకుండా కొద్దిగా నెయ్యిని పైన అప్లై చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకొని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు కొబ్బరి పొడి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని దీనిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు పొట్టు తీసుకొని జార్లోకి వేసుకోవాలి. వేయించిన నువ్వులు, ఒక కప్పు పుట్నాల పప్పు, వేయించిన కొబ్బరి పొడి, నాలుగు యాలకులు వేసుకొని మూత పెట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బెల్లం నలగడానికి కొద్దిగా పిండిని జార్లోకి వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పిండి బౌల్లోకి వేసుకోవాలి. బెల్లం పిండిలో బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. ముందు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి కూడా చక్కగా నానిపోయింది. దీనిని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ఉండలుగా చేసుకోవాలి. అలానే పిండి మొత్తం ఇలా ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. చపాతీ పీట తీసుకొని ఈ ఉండల్ని ఒక్కొక్కటి పెట్టి పైన పొడి పిండి చల్లి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోకుండా ఈ థిక్నెస్లో ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కజ్జికాయల చెక్క తీసుకొని పైన కొంచెం పొడిపిండి అప్లై చేసుకోవాలి. ఈ చపాతీని చెక్క మీద పెట్టి టూ స్పూన్స్ స్టఫింగ్ని పెట్టుకొని అంచులు ఊడిపోకుండా వాటర్ని చుట్టూ బాగా అప్లై చేసి స్లోగా పొడి బయటకి రాకుండా క్లోజ్ చేసుకోవాలి.
పైన ఎక్స్ట్రా పిండి అంతా తీసేసి కజ్జికాయని బయటకి తీసేసుకోవాలి. ఇలా చివరన ఎక్స్ట్రా పిండి వద్దు అనుకుంటే చాకుతో కట్ చేసుకుంటే కజ్జికాయకి మంచి షేప్ వస్తుంది. ఇలా కట్ చేసుకొని దీనిని ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలానే మిగిలిన ఉండల్ని కూడా చపాతీలాగా చేసుకొని చెక్క మీద పెట్టి స్టఫింగ్ని పెట్టుకొని క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండి తీసుకొని అంచులను కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఈ కజ్జికాయల్ని స్లోగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మెత్తగా వస్తాయి. లో ఫ్లేమ్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అలానే మిగిలిన కజ్జికాయలను కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, గోధుమ పిండితో క్రిస్పీ కజ్జికాయలు రెడీ. ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ సంక్రాంతికి మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.